హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డైరీ ఫామ్ పెడతా అనుకునేటోళ్ళకి నేను చెప్దాం అనుకుంటున్నాను. నాకు నిన్నటి నుంచి అందరు ఆల్రెడీ లైవ్లో చూస్తున్నారు కదా. కొంచెం హెల్త్ బాగలేక పొద్దున పెండ తీయలేను. ఇంకో రీజన్ ఏంటంటే కరెంట్ గిరంగా లేకుండా టయానికి ఇక లేట్ అవుతుందని చెప్పి పెండ తీయలేను, దాన గిలంగా ఏం పెట్టలేను. వచ్చేకాడ చూడండి బోనమ్మ, సారీ, బతుకమ్మ బొడ్డీలు పెట్టినట్టు పెట్టినాయి చూడండి.
బతుకమ్మలు.
ఒకటి, రెండు, వామ్మ, ఇదంతా తీసి ఒకసారి చూడండి అన్న, ఎన్ని పెట్టినా. మళ్ళీ ఇంకోటి బర్రెల అవతారాలు చూడండి, ఎంత ఘోరంగా అయినాయి బర్రెలు. అయ్యా, చూసనే పెండ తీయబుద్ధి అవుతలేదు ఈరోజు. ఒకటి కాదన్న, ఇక అన్నీ అట్లనే రెడీ అయినాయి. ఇగో ఈ గోపిక గిట్ల అట్లనే చేస్తుంది ఇలా. ఒకదానికి ఒక పేరు పెట్టుకున్నా. కానీ కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఒకవేళ ఎవరమైనా సరే ఒక చేయాలనుకుంటే మన ఐదారు బర్రెలు ఉన్న వాళ్ళకైతే ఎంత తిప్పలు అవుతుందో నాకైతే ఇగో దీన్ని చూసిన అర్థం. ఏయ్!
మాట్లాడుతుంటే.
ఇక చూడండి అన్న ఎట్లా చేసినాయో. ఒక్కరోజు షెడ్ ఇట్లా తీయనందుకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుందో చూడండి మీరే. చూపిస్తున్నా కదా అన్నీ. ఈరోజు కొంచెం లేట్ అయింది. బర్రె నీళ్ళ ఇడవలేను, అవి గిట్ల కొంచెం ఇబ్బందిగానే ఉన్నది ఈరోజు. ఇంకోటి గాడి, ఇది గాడి లేకనా చూపిస్తా. 2 రోజుల నుంచి గాడి గిన సాఫ్ చేయలేను. మొత్తం చూపిస్తాను. వీటిని ఇడవలేను, ఇడుస్తాం కొంచెం. హా! అన్ని అవతారాలు ఎత్తినాయి ఎలా అయితే ఒక్కటని కాదు, బర్రెలన్నీ అదే లెక్కలు ఉన్నాయి. గాడి కాది లచ్చు, లచ్చు కాది కాది. అరే కడుపు నొప్పి కాదు అని. తాగుతున్నాయి, తాగుతున్నాయి.
తాగుతున్నాయి.
చో, చో, చో. హే. చో, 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 చో. చో, చో. లే, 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 లే. దా, ఎరి. దా, ఎరి.
మెల్లస్.
చో, చో. తాగే, చో, చో. తాగుతలేదా? ఆఫ్ చేయాలి, ఎన్ని నిమిషాలు?